అచ్చంకుంట గ్రామంలో వైఎస్ఆర్ పార్టీలో చేరిన పెద్దలు ఎవరైతే ఉన్నారో కొత్తబాలు నాయకు, సోమల నాయకు, మునేంద్ర నాయకు, మంగళ నాయకు, రంగయ్య, లలిత, సాయి, ఈదయ్య, రవి, మేకల వెంకటేశ్వర్లు, పచ్చిపార్ల దుర్గయ్య, are Ranga, Ramayya, Ramayya, Lakshma, Chinnodu, Chinnodu, are Chinnodu, Sai, ఇంకా ఈరోజు పార్టీలో చేరిన అందరికీ కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పార్టీలోకి వచ్చిన వాళ్ళందరినీ కూడా సాదరంగా మనస్ఫూర్తిగా కూడా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మిత్రులు జెడ్పీటీసీ సభ్యులు మల్లుస్వామి గారికి, అలాగే మీ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎంపీటీసీ రంగనాయక్ గారికి, సర్పంచ్ వెంకటేశ్వర గారికి, మిత్రులు రవి నాయక్ గారికి, లచ్చు నాయక్ గారికి, కసిన నాయక్ గారికి, మిత్రులు పచ్చిపాళ్ళ శ్రీనివాసరావు గారికి, బాలు బాలు నాయక్ గారికి, అలాగే మిత్రులు ఎంపీపీ బూడిద శ్రీనివాసరావు గారికి, వైస్ ఎంపీపీ మిత్రులు కోటిరెడ్డి గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా దయచేసి మీరు అందరూ కూడా రెండే నిమిషాలు నేను మాట్లాడతాను. నేనేదో అది చేస్తాను ఇది చేస్తాను కదా, జరిగినవి చెప్తాను. ఏ రకంగా మీకు సహాయ సహకారాలు అందినాయి, ఎందుకంటే ఇక్కడ చాలా మంది కూడా పెద్దవాళ్ళు ఉన్నారు, గత ప్రభుత్వాలు చూశారు, గత నాయకులను చూశారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు చూశారు. ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న ముఖ్యమంత్రిగా చేసిన ఆయన పాలన చూశారు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చారో, ఈరోజు మీ గ్రామంలో మన పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి ఓటైన వాళ్ళు ఉన్నారు. కానీ జగనన్న ఒకటే, అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, అర్హత ఉంటే అందరికీ కూడా మనం సహాయం చేయాలి. ఈరోజు మీ గ్రామంలోనే మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. అమ్మఒడి ద్వారా మీకు సాయం చేస్తా ఉన్నారు. రైతు భరోసా ద్వారా డబ్బులు వస్తున్నాయి. పెన్షన్ రాని వాళ్ళకి చేయూత ద్వారా నలభై సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చేయూత డబ్బులు ఇస్తా ఉన్నారు. అలాగే వాహన మిత్ర ద్వారా డబ్బులు వస్తా ఉన్నాయి. అలాగే ఆసరా ద్వారా డ్వాక్రా రుణమాఫీ ద్వారా నాలుగు దఫాలు చెప్పిన విధంగా డ్వాక్రా డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవే కాకుండా ఇంకా వాహన మిత్ర కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, అంటే అన్ని సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ రోజు మీ బ్యాంక్ అకౌంట్ చూసుకుంటే ప్రతి కుటుంబంలో జగనన్న డైరెక్ట్ గా రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఐదు సంవత్సరాలు మీకు సహాయం చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. ఒక్కసారి గత ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఏ రకమైన సహాయం చేశాడా లేదా అనేది ఒకసారి గుర్తు చేసుకోండి. జగనన్న వచ్చిన తర్వాత అందరికీ కూడా మీ గ్రామంలో నుండి అందరికీ కూడా మీకు జగనన్న డైరెక్ట్ గా కూడా సహాయం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్ ముందు ఏదైతే నేను చేస్తానన్నానో ఇచ్చిన హామీని ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయనకి గ్రామాల్లో ముఖ్యంగా పేదవాళ్ళు ఉంటారు, కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు. ఇచ్చే సంక్షేమ కార్యక్రమాల ద్వారా మనం కాస్త కూస్త సహాయం చేస్తే ఆ కుటుంబానికి ఆసరాగా ఉంటది, ఒక ధైర్యంగా ఉంటది. అవే కాదు, ఈ రోజు అమ్మఒడి ద్వారా మీ పిల్లల్ని స్కూల్ కు పంపిస్తే వాళ్ళకు చదువుకోవడానికి బుక్స్ దగ్గర నుంచి, బ్యాగ్స్ దగ్గర నుంచి, షూస్ దగ్గర నుంచి, సాక్స్ దగ్గర నుంచి, మధ్యాహ్నం భోజనం దగ్గర నుంచి కూడా అన్ని కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం జగనన్న చేస్తా ఉన్నాడు. ఏంటంటే ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా అది పేద కుటుంబాలకు ఉపయోగపడాలి, వాళ్ళకి సహాయంగా ఉండాలనే ఆలోచన జగనన్న చేస్తా ఉన్నాడు. ఈ రోజు చూస్తా ఉంటే ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు మీకు ఇచ్చే క్రమంలో ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేశారు, ప్రతి గ్రామంలో వాలంటీర్లు ఏర్పాటు చేశారు. ఈ రోజు దుర్మార్గంగా ఈ ఐదు సంవత్సరాలు ఏ రకంగా పెద్దవాళ్ళకి, వికలాంగులకి, వితంతువులకి ఎవరైతే పెన్షన్ జగనన్న పంపిస్తా ఉన్నాడో ఆ పెన్షన్ తీసుకొని ఇంటికి వచ్చేసి వాలంటీర్లు ఇస్తా ఉంటే ఈ ఎలక్షన్ కోర్టును అడ్డం పెట్టుకొని కోర్టు ద్వారా స్టే తీసుకొచ్చి వాలంటీర్లు పనిచేయడానికి వీల్లేదని చెప్పేసి ఈ రోజు దుర్మార్గమైన ఆలోచన చంద్రబాబు నాయుడు చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. వాలంటీర్లు ఏమైనా తప్పు చేశారని అడుగుతా ఉన్నాను. పెద్దవాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు, వాళ్ళు ఇంటికి పోయి జగనన్న మీకు ఈ పెన్షన్ మూడు వేల రూపాయలు పంపించాడు, మీకు ఇంటికి వచ్చి ఇవ్వటం ఏం వాలంటీర్లు చేసిన తప్ప అని అడుగుతా ఉన్నాను. ఏం చేశారు?
చంద్రబాబు నాయుడుకి ఎందుకు కడుపు అని అడుగుతా ఉన్నాను. ఐదు సంవత్సరాల నుంచి పెన్షన్ డబ్బులు ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉంటే అవి తీసుకోవడానికి వీల్లేదు, ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పి కోర్టు ద్వారా స్టే చేసుకొచ్చి ఆపించే కార్యక్రమం. దీనివల్ల ఏమైనా చంద్రబాబు నాయుడు ఉపయోగం జరిగిందని అడుగుతా ఉన్నాను. పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్పితే ఇలాగే ప్రతి రూపాయి కూడా ఈ ఐదు సంవత్సరాలు ఏ రకంగా మీకు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో మీకు డబ్బులు వస్తా ఉన్నాయో, ఏ రకంగా వాలంటీర్ ద్వారా మీ ఇంటికి వచ్చేసి పెన్షన్ డబ్బులు ఇస్తా ఉన్నారో, ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ఇదే రకంగా రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా. కరోనా లాంటి విపత్తులు వచ్చినా, కరువు లాంటి సమస్య వచ్చినా కూడా మనం కూలి పనులు చేసుకోవాలి. చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఏదైనా సరే మన కుటుంబ అవసరాల కోసం ఒక పదివేల రూపాయలు మనకు అవసరం అనుకుంటే ఎవరు వర్క్ ఎక్కడో చోట వడ్డీకి తెచ్చుకోవాలి, లేకపోతే చుట్టాల దగ్గర బంధువుల దగ్గర ఎక్కడో చోట వడ్డీకి తెచ్చుకొని మీ అవసరాలు తీర్చుకోవాలి. ఇలాంటి సమస్యలు వస్తాయి, ఇలాంటి అవసరాలు ఉంటాయి. ఆ కుటుంబంలో సహాయం చేయాలనే ఆలోచనతో ఈరోజు ఒక్కసారి ఒక్కసారి మీ మనస్సాక్షిని ఆలోచన చేయండి. ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ చూసుకోండి. జగనన్న ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి ఇప్పుడు దాకా మీ అకౌంట్ లో ఎన్ని డబ్బులు వేశారు? పెన్షన్ ద్వారా గానీ, అమ్మఒడి గాని, చేయూత గాని, రైతు భరోసా గాని, వాహన మిత్ర గాని, ఆసరా గాని, ఈ రకమైన సంక్షేమ కార్యక్రమం ద్వారా ఒక్క మీ కుటుంబంలో ఎన్ని డబ్బులు వచ్చినాయో ఒకసారి ఆలోచన చేయండి. గతంలో ఏ ప్రభుత్వమైనా ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఈ రకంగా సహాయం చేశాడని అడుగుతా ఉన్నాను. మీరు ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చారు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, రైతులకు పూర్తిగా రుణమాఫీ చేస్తా ఉన్నాడు, మీ బ్యాంకులో బ్యాంకులో మీ బంగారం బ్యాంకులో ఉంటే ఇంటికి వస్తానని చెప్పారు. ఇలాగ అనేక రకాల అలివిగాని హామీలు ఇచ్చి మోసం చేసే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కటి కూడా అమలు చేశాడని అడుగుతా ఉన్నాను. ఈరోజు జగనన్న చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఏ మాట చెప్పాడు మాట అక్షరాల కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ అందరికి కూడా నేను చెప్తా ఉన్నా, రేపు ఉగాది నాడు మేనిఫెస్టో ఇవ్వబోతా ఉన్నాడు. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఇప్పుడిచ్చే మూడు వేల రూపాయల పెన్షన్ ఖచ్చితంగా అది పెరగబోతా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క అవ్వాతాతకి, వికలాంగ వితంతువులకి సంవత్సరానికి దరిదాపుగా యాభై వేల రూపాయల పెన్షన్ రూపంలో జగనన్న ఇవ్వబోతున్నాడని కూడా ఇదే కాదు, అమ్మఒడి పెంచుతాడు, చేయూత పెంచుతాడు, రైతు భరోసా పెంచుతాడు, అన్ని విధాలా కూడా మీకు సహాయం చేసే కార్యక్రమాన్ని కూడా జగనన్న ఒక మాట చెప్పినాడు అన్నట్టు అక్షరాల కూడా అది అమలు చేసే కార్యక్రమం చేస్తాడు. చంద్రబాబు నాయుడు కరోనా టప్పుడు కనపడలా, ఆయన ఆయన కొడుకు ఎక్కడ హైదరాబాద్ లో దాక్కొని కరోనా వచ్చి ఈ రాష్ట్రంలో ఇబ్బంది పడతా ఉంటే హైదరాబాద్ లో దాక్కొని గాజు అద్దాల గ్లాసు లోపల కూర్చొని వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడిన పరిస్థితి.
ఈ రోజు ఈ రోజు వచ్చేసి ఈ నలభై రోజులు అనేక రకాలుగా నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి ఈ రోజు మోసం చేసే కార్యక్రమం మళ్ళీ చేయబోతా ఉన్నారు. ఎందుకంటే గతంలో చాలాసార్లు హామీలు ఇచ్చాడు, ఒక్కసారి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయకుండా ఈ రోజు కొత్త హామీలతో మళ్ళీ వస్తా ఉన్నాడు, మళ్ళీ మోసం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నాను, మీరు మంచి మనసుతోటి జగనన్నని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఓటు కూడా మీకు, మీ బంధువులు, మీ స్నేహితులు ఎవరైతే చెప్పి జగనన్న గెలిపించుకుంటే ఈ ఐదు సంవత్సరాలు ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాల ద్వారా మీ అకౌంట్ లో డబ్బులు వచ్చాయో అంతకంటే ఎక్కువ జగనన్న ఇవ్వబోతున్నాడని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. మీ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, ఇందాక నా మట్టి రోడ్లు కావాలన్నారు, ఖచ్చితంగా మట్టి రోడ్లు కూడా ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తా. ఇవే కాదు, నేను చెప్తున్నాను, ప్రతి రైతుకి కూడా ప్రతి రైతు కూడా జలకల ద్వారా ప్రతి రైతుకి ఇంటికి ఒక బోరు ఖచ్చితంగా వేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాను. ఎందుకంటే జగనన్న ఇప్పటికే రెండు వేల బోర్లు మన కాన్స్టిట్యున్సీ లో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఒక వెయ్యి బోర్లు కూడా వెయ్యి బోర్లు ఇప్పుడు వేయాల్సి ఉంది. ఇంకా ఖచ్చితంగా అన్ని గ్రామాలకు సంబంధించి ఎక్కడైతే మిగిలిపోయిన ఉన్నాయో అందరికీ కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బోరు వేసి మోటార్ బిగించేసే కార్యక్రమం ఖచ్చితంగా చేయబోతా ఉన్నాం. ఇది జగనన్న పాలన, పేదల పాలన. జగనన్న ప్రతి క్షణం ప్రతి రోజు కూడా పేదల కోసమే ఈ రోజు ఆలోచన చేసే కార్యక్రమం. ఈ రోజు చూస్తా ఉంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ నలుగురు కలిసి కూడా జగనన్నను కొట్టడానికి, ఒక్కరిని కొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేదు. వీళ్ళందరూ కూడా గతంలో పరిపాలన చేశారు. ఇదే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నాయకుడు. ఈ రోజు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సంక్షేమ కార్యక్రమం తెచ్చాను, ఈ కుటుంబానికి ఇదిగో ఈ రకంగా ఉపయోగపడిందని ఒక్క సంక్షేమ నేను అడుగుతా ఉన్నాను, ఉందా అని అడుగుతా ఉన్నాను. ఏ ఒక్క కుటుంబానికి కూడా సహాయం చేసిందని అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు పేదవారికి డబ్బులు డైరెక్ట్ గా పంపిస్తే ఈ డబ్బులన్నీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసినారని అడుగుతా ఉన్నాను. ఆయనకు సంబంధించిన నాయకులకి, ఆయనకు సంబంధించిన బినామీలకి రాజధాని పేరుతో దోసేసే కార్యక్రమం మాత్రం చేశాడు. కానీ జగనన్న అదే రాష్ట్రం, అదే బడ్జెట్ ఈ రోజు ఈ డబ్బులన్నీ కూడా పేదవాళ్ళకి పంచే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఇవే కాదు, ఆయన సుదీర్ఘ చాలా మంది పేద కుటుంబాలకు సంబంధించిన అక్క చెల్లెళ్ళందరూ కూడా, అన్న మా పిల్లలు చదివించాం, కనీసం మా పిల్లలకి ఏదైనా ఉద్యోగాలు ఇప్పొచ్చండి అని చాలా మంది కూడా అక్క చెల్లెలు అడిగారు. నాన్నగారు ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ పెడితే మా పిల్లలు చదివించుకున్నాం, మేము కూలి పనులు చేశాం, పొలం పనులు చేశాం, మా పిల్లలు ఎలాగో చదివించాం, ఏదైనా ఒక చిన్న ఉద్యోగం అనంటే ఆ రోజు చెప్పాడు, మన ప్రభుత్వం వస్తుంది, విడతల వారీగా మీ అందరికి కూడా ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమాన్ని నేను చేస్తానని చెప్పిన మాట మీద ఈ రోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక లక్ష ముప్పై వేల మంది పేద కుటుంబాలు ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో విద్యార్థిని విద్యార్థులు వాళ్ళందరికీ కూడా ఈరోజు వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కల్పించారని గుర్తు చేస్తా ఉన్నాను. ఎక్కడో కాదు, మీ గ్రామంలో ఉండి మీ గ్రామంలో ఉండే సచివాలయంలో పనిచేసే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉద్యోగాలు చేరిన వాళ్ళని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. వాళ్ళందరికీ ఈరోజు ఒక్కొక్కరు ముప్పై వేల రూపాయలు వాళ్ళకి జీతంగా తీసుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రకంగా కూడా ఉద్యోగ భద్రత ఇచ్చి ఉద్యోగాలు కల్పించినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఇలాగ ఉద్యోగాలు ఇవ్వాలి. ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఒక లక్ష ముప్పై వేల మందికి మనం ఉద్యోగాలు కల్పించాలి. కొంతలో కొంతైనా సరే ఈ రాష్ట్రం నుండి పేద కుటుంబం పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. ఆయనకి ఇలాంటి ఆలోచనలు రావు. లేస్తే జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, ఒక్కసారి నన్ను ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ప్రజల దగ్గరకు వచ్చి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మోసం చేసినాడని ఈ రోజు పబ్లిక్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను, ఏ పేదవాళ్ళకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం మోసమా? పేద పిల్లలు చదివించుకోవడానికి అమ్మఒడి ద్వారా డబ్బులు ఇవ్వటం మోసమా? లేకపోతే పేద కుటుంబాల్లో పిల్లలు బాగా చదివించాలని నాడు నేడు ద్వారా స్కూల్స్ బాగు చేసి ఆ పిల్లలకి ట్యాబులు ఇవ్వటం నేరమా? లేకపోతే బుక్స్ ఇవ్వటం నేరమా? వాళ్ళకి బ్యాగ్స్ ఇవ్వటం నేరమా? లేకపోతే ఎవరైతే పెన్షన్ రాదో, పేద కుటుంబాల నుంచి పెన్షన్ రాని వాళ్ళు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉండి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో పేదవాళ్ళకి చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళకి చేయూత డబ్బులు ఇవ్వటం నేరమా? లేకపోతే వాహన మిత్ర ద్వారా వెహికల్స్ తోలుకునే వాళ్ళ వసతి దీవెన ద్వారా కాలేజ్ చదువుకునే పిల్లలకి ఫీజులు కట్టడం నేరమా? ఏది నేరమని నేను అడుగుతా ఉన్నాను. ఈ సంక్షేమ కార్యక్రమంలో ఒక్కటంటే ఒక్కటైనా సరే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవ్వాలని ఒక్కసారైనా కూడా ఆలోచన వచ్చిందని అడుగుతా ఉన్నాను. అలా చేయటం చేత కాదు. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి సచివాలయం ఏర్పాటు ఏర్పాటు చేసి సచివాలయాన్ని ఉద్యోగాలు ఇచ్చి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జగనన్న ఇస్తా ఉంటే అక్కసుతోటి ఏమి చెయ్యలేక ఏమి చెప్పలేక ఈ పార్టీలు అన్ని కలిసి ఏదో రకంగా ప్రజల మధ్య గొడవలు పెట్టి ప్రజల మధ్య ఏదో రకంగా మాయ చేసి మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఒక్క ఓటు చంద్రబాబు నాయుడుకి వేసినా, ఒక్క ఓటు తెలుగుదేశానికి వేసినా మనం మనల్ని మోసం చేసుకున్నట్టు ఒక్క రూపాయి కూడా మనకు రాదు. దయచేసి నేను చెప్తా ఉన్నాను, మంచి మనసుతోటి జగనన్నను మనం సపోర్ట్ చేద్దాం, వైఎస్ఆర్ పార్టీకి ఓటేయండి.
ప్రతి రూపాయి మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్ లో జగనన్న డబ్బులు వేసే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నీతికి నిజాయితీకి ఒక మాట ఇస్తే మరో చెప్పకుండా వెనక్కి పోకుండా ఈ రాష్ట్రంలో ఎస్సీల కోసం ఎస్టీల కోసం ఎప్పుడైనా సరే ప్రతి మీటింగ్ లో ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని అహర్నిశం కూడా గుర్తు చేస్తూ ప్రతి మీటింగ్ లో ఎందుకు చెప్తా ఉన్నాడు అంటే ఆ కుటుంబాలకు ఒక ధైర్యం ఉండాలి. ఆ కుటుంబానికి మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఏదో రకంగా మాకు సహాయం చేస్తాడని ఆ వర్గాలకి కుటుంబాలకి ఒకసారి గుర్తు చేసి నేనున్నాను, మీ మీ యొక్క అవసరాలు నేను చూసుకుంటాను, వీలైనంత వరకు మీ బాగోగులు నేను చూసుకుంటానని చెప్పటానికి ప్రతి మీటింగ్ లో కూడా జగనన్న అవన్నీ కూడా గుర్తు చేస్తా ఉన్నాడని గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు పేదవారికి ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్ పోతే ఈ రోజు ఆరోగ్యశ్రీ, ఈ రోజు ఇరవై హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో ఉచితంగా కూడా ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయినా కూడా ఉచితంగా వైద్యం చేయించడానికి జగనన్న ఏర్పాటు చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు అమలు కావాలన్నా, మన కుటుంబానికి కాస్త కోస్త ఉపయోగం జరగాలన్నా దయచేసి మంచి మనసుతోటి మీరు జగనన్నని గెలిపించండి, ఆశీర్వదించండి. ఖచ్చితంగా జగనన్న సపోర్ట్ చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే రాజకీయ అవసరాల కోసం కొంతమంది నాయకులు బెదిరియొచ్చు, ఇంకో రకంగా ఇంకో రకంగా కూడా మభ్యపెట్టే కార్యక్రమం చేస్తారు. దయచేసి అంకమ్మకుంటలో ఉండే ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి మీరు అడగాల్సిన అవసరం లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, జగనన్నను గెలిపించుకుందాం. ప్రతి రూపాయి అర్హత ఉండి మీకు రావాల్సిన ప్రతి రూపాయి మీ అకౌంట్ లో వచ్చే విధంగా నేను చూసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎవరు తెలుగుదేశం నాయకులు చెప్పే మోసాలకు దయచేసి మోసపోవద్దు. వాళ్ళు మోసాలు చేస్తారు, ఈ నాలుగు రోజులు ముచ్చట చెబుతారు, తర్వాత పోతారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నమ్మితే మనం అందరం కూడా మునిగిపోతాం. ఎందుకంటే గతంలో చూశారు, కొత్త కాదు చంద్రబాబు నాయుడిని. పద్నాలుగు సంవత్సరాలు ఇదే రకంగా మోసం చేసి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఏ కుటుంబానికి కూడా సహాయం చేసిన పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా సరే మీ అకౌంట్ లో వెయ్యి రూపాయలైనా సరే మీకు సహాయం చేయడానికి వెయ్యి రూపాయలు మీ అకౌంట్ లో డబ్బులు పంపిస్తారని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా అది. దయచేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను, మంచి మనసుతోటి జగనన్నని గెలిపించుకుందాం. ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమం మీకు చేరాలనంటే ఎవరి ప్రలోభాలకు లొంగొద్దు, ఎవరు కూడా బెదిరించినా బెదిరిపోవాల్సిన అవసరం లేదు. మీ అందరికీ అండదండగా నేను ఉంటాను. మీ గ్రామ అభివృద్ధి కోసం, మీకోసం ఖచ్చితంగా అన్ని విధాల జగనన్న నుంచి కూడా నిధులు తీసుకొచ్చి మీకు మీ గ్రామ అభివృద్ధి కోసం సహాయం చేస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఇంకొక లిఫ్ట్ మొదటి నుంచి కూడా జగనన్న దృష్టిలో తండానికి సంబంధించి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కృష్ణానది నుంచి కూడా లిఫ్ట్ తీసుకునే కార్యక్రమం ఆల్రెడీ జగనన్న నోటీసులో ఉంది, జగనన్న బిడ్డ చెప్పాం కూడా. ఎందుకంటే వరికపూడిశెల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో తెలుగుదేశం ప్రభుత్వం సాధ్యం కాదు అంటే జగనన్న సాధ్యం చేసి చూపించాడు. అదన్నీ కూడా పర్మిషన్స్ రావడం జరిగింది, పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇది కూడా చేసి చూపిస్తాను. ఖచ్చితంగా అన్ని విధాలా కూడా మీ యొక్క రైతాంగానికి ఆదుకోవడానికి, ముఖ్యంగా మీ గ్రామానికి సత్యం కూడా గ్రామానికి సంబంధించి అన్ని విధాలా మీకు సహాయ సహకారాలు చేయడానికి జగనన్న ఆశీస్సులతో నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటానని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు పార్టీలోకి వచ్చిన ప్రతి పేద కుటుంబానికి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులు ఎంపీటీసీ రంగానాయక్ గారికి, రవి గారికి, లజ్జు నాయక్ గారికి, అందరికీ కూడా పేరు పేరు నాయకులు అందరికీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.